మందికి ఈ దేశ సంపదలో, రాజ్యంలో, జ్ఞానంలో, భూమిలో డిస్ట్రిబ్యూషన్ చేసే ఉద్యమం బయలుదేరాలి. తెలంగాణలో ఆదర్శం చేస్తూ, తెలంగాణలో ఆదర్శం చేస్తూ, తెలంగాణలో ఆదర్శం చేస్తూ దేశమంతా విస్తరించాలి. ఇదే మనం ఈ దేశానికి, తెలంగాణకి ఇచ్చే బహుమానం. ఇంత పెద్ద పని ఉంది. ఎందుకు? సాయుధ పోరాటము, తెలంగాణ ఉద్యమం, కమ్యూనిస్టు పార్టీలు, ఎన్టీ రామారావు, ఇందిరాగాంధీ, టీఆర్ఎస్, డెబ్బై ఎంఎల్ పార్టీలు అన్నిటికీ అంతమైపోయింది. మేము గుండెలలో పెట్టుకుంటాం బాస్, రెడ్లు, వెలమలు, బ్రాహ్మణులు ఎవడన్నా త్యాగం చేసి మీరు జీవితాన్ని అర్పితం చేస్తే మా గుండెలలో పెట్టుకుంటాం. ఇంకా మీ కులం వాళ్ళే పెట్టుకోరు, మేమే ఏడుస్తాం మీకోసం. మీ కులం వాడు ఎవడు పెట్టుకోడు అసలు. ఊళ్ళో దొరగారు చస్తే మేము పోదినాం, వాడు బాగా తింటాడు వాళ్ళ ఇంట్లో. వాళ్ళు ఏడవరు, వాళ్ళ ఇంట్లో పీనికెళ్తే వాళ్ళు ఏడవరు. రుడాలి అని ఒక పశ్చిమ బెంగాల్ ఒక నవల వచ్చింది. ఆడ ఎవడన్నా చస్తే, భూస్వామి చస్తే ఏడిపియడానికి కిరాయికి తీసుకొస్తారట మనుషుల్ని. ఏడిపియడానికి కిరాయికి తీసుకొచ్చి ఏడిపిస్తారట. ఎందుకంటే వాడు ఏడవకపోతే ఇచ్చేది పోయిద్దాడా? వాడా ఏడవడు, ఆ భూస్వామి ఇట్లనే కూర్చుంటాడు, ఇట్లనే చూసుకుంటాడు. అసలు వాడు ఆనందపడతాడా ఏం తెలియదు మనకి. ఇక మన ఊళ్ళో మాదిగోళ్ళు, బీసీలు, అయ్యో దొరగారు పువ్వాకి ఇచ్చిండు అప్పుడు అంతా అని ఏడుస్తూ ఉంటాడు మనోడు ఒక వారం పది రోజులు. వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయ్యి అత్తగారింటికి పోతుంటే ఆ అమ్మాయి తల్లి ఏడవదట దొరగారింట్లో, మనోళ్ళు ఏడుస్తుంటారు. ఇది తెలంగాణ గ్రామీణ ఆర్తి హృదయం, మన హృదయం ఇది, మన సహృదయం, మన మానవీయ మానవ సంబంధాల హృదయం ఇది. మనిషితో అటాచ్మెంట్ ఉంటే దుఃఖం ఉంటుంది. అందుకనే తెలంగాణ గడ్డ మీద ఇంత పెద్ద భావోద్వేగ కన్నీటిని, ఇంత పెద్ద కోపాన్ని, ఇంత పెద్ద ఆక్రోశాన్ని, ఇంత ఉద్వేగాలన్నింటినీ తెలివైన తుంటరి వెలమ, రెడ్డి, బ్రాహ్మణ, కరణం, కమ్మ ఈ ఐదు కులాలు మన భావోద్వేగాల్ని రెచ్చగొట్టి తెలంగాణలో వాళ్ళకు కావలసిన రాజ్యాన్ని గుంజుకున్నారు, జుర్రుకున్నారు, మనల్ని చంపేశారు శతాబ్దాలుగా. దానికి పరిష్కారం రిజర్వేషన్ల ఉద్యమం, రాజ్యాధికార ఉద్యమం. దానికి ఆదర్శంగా తెలంగాణ గడ్డ మీద ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ దేశంలో రాజ్యాంగబద్ధంగా చాలా మేరకు రిజర్వేషన్లు ఉన్నాయి. అవి అమలు కాకపోయినా కొంత మేరకు రిజర్వేషన్ల చట్టం ఉంది రాజ్యాంగబద్ధంగా. బీసీలకి లేదు. కానీ బీసీలే ఎస్సీలని, అంటరాని వాళ్ళని, జ్యోతిరావు ఫూలే, సాహు మహారాజ్ వీళ్ళంతా మమ్మల్ని విముక్తి చేసినప్పుడు ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిందే బీసీలకి. అట్లా ఈ రిజర్వేషన్ల ఉద్యమంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం ఏకస్వరమై, ఏకసూత్రమై అందరం పాల్గొని ఈ నలభై రెండు శాతం చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించే ఒక పెద్ద ఉద్యమాన్ని, భావజాలాన్ని విస్తరించి తెలంగాణ గడ్డ మీద ఒక మహోద్యమాన్ని సృష్టించి దాన్ని దేశవ్యాప్తంగా.